హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో మినప వడియాలని ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ సీజన్లో మనకి మినప వడియాలు పెట్టేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తాయి. ఈ మినప వడియాలు సంవత్సరానికి ఒకసారి మాత్రం పట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులో పట్టుకోవచ్చు. రోజుకు ఒక గ్లాసుడు మినపప్పు అయినా పట్టేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఒకరితో అయినా కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం పొట్టు తీయని పప్పును తీసుకోండి. ఇలా పొట్టు తీయని పప్పు అయితే మనకి చాలా బాగా వస్తుందండి. వీటిని నాలుగు నుంచి ఐదు గంటల పాటు బాగా నానబెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు కుదిరితే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చండి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని చక్కగా శుభ్రంగా పొట్టు లేకుండా కడిగేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ మనం కడగడం వలన పొట్టు అంతా కూడా ఈజీగా ఊడిపోతుంది. ఇలా కడిగిన మినపప్పుని వడబుట్టలో వేసేసుకొని వడగట్టేసుకోండి. ఎక్కడా కూడా నీరుండకుండా చూసుకోండి. కొద్దిగా మధ్య మధ్యలో పొట్టు ఉంది కదా, ఇలా ఉన్నా ఏం పర్లేదండి. వీటిని వడగట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా మినపప్పుని వేసుకోండి. సగానికి తక్కువగా మినపప్పుని వేసుకొని మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే మనం రెండు అంగుళాల అల్లం ముక్కల్ని వేసేసుకొని దీంట్లోనే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. మనం మిక్సీ వేసుకునేటప్పుడు రెండు సార్లుగా వేసుకుంటాం కాబట్టి దానికి తగ్గట్టు కొంచెం సాల్ట్ని వేసుకొని రుబ్బుకోండి. మనం గారెల పిండి ఎలా రుబ్బుకుంటామో గట్టిగా వాటర్ లేకుండా ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీనంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఉన్న పప్పు అంతా కూడా బాగా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా చేసుకోండి. మనం కొద్ది కొద్దిగా చేత్తో ఇలా పిండిని తీసుకొని ఏ విధంగా మినప వడియాలు పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. చక్కగా మనం ఇలా చిన్న కొద్దిగా తీసుకొని చేత్తో చిన్న చిన్నగా ఇలా వడియాలు పెట్టేసుకోవడమే అండి.
ఒకవేళ మీకు ఈ విధంగా రాదు అనిపిస్తే మీరు ఒక పాల ప్యాకెట్లు ఉంటూ ఉంటాయి కదా, పాల ప్యాకెట్లోకి ఈ పిండిని వేసుకొని చివర కొంచెం హోల్ పెట్టేసుకొని చక్కగా మనం వీటిని పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు పెట్టుకోవడానికి కింద మనం ఒక కవర్ని వేసేసుకొని కవర్ మీద వేస్తే ఈజీగా ఊడొచ్చేస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ చక్కగా మనం ఇలా వడియాలు పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా వస్తాయండి ఈ వడియాలు. ఎండినా కూడా చాలా ఈజీగా ఊడి కూడా వస్తాయి. వీటన్నిటిని జాగ్రత్తగా వన్ బై వన్ పెట్టేసుకోండి. ఉప్పు అనేది తగినంత కొంచెం తక్కువగానే వేసుకోండి. మినపప్పులో ఎప్పుడు కూడా ఉప్పు సాల్ట్ కాంటెంట్ ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ వడియాలన్నీ కూడా చక్కగా పెట్టేసేసుకొని ఎండలో ఒక రోజంతా బాగా ఎండపెట్టేసుకోవాలి. ఇలా బాగా ఎండిన తర్వాత చూడండి, చక్కగా ఇలా ఊడొచ్చేస్తాయి. కవర్ మీద నుంచి ఈజీగా మనం తీసేసుకోవచ్చు. ఈ వడియాలన్నీ తీసేసి మళ్ళీ ఇంకొక రోజు ఎండపెట్టేసుకోవాలండి. అప్పుడు పూర్తిగా ఎండిపోయిన ఈ వడియాలను మనం ప్రిజర్వ్ చేసేసుకోవచ్చు. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. ఈ వీడియో చూసి ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. వీటిని వేయించి కూడా చూపిస్తున్నాను. వేడి వేడి నూనెలో ఇలా కొద్దిగా అన్నీ ఒకసారి వేసేసుకొని తక్కువ ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఈజీగా కలర్ మారిపోతాయి. వీటిని ఫ్రై చేసుకొని తర్వాత వీటిని పప్పులో కానీ లేదా సాంబార్లో కానీ సైడ్ డిష్గా చాలా చాలా రుచిగా ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఈ టేస్టీ అయిన వడియాలు మనం వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇలా వేయించి పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడియాలు. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.